గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. ఈ మేరకు ఫాతిమాపురం, దేవాపురంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని లబ్ధిదారులకి పింఛన్లని అందజేయడం జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ chairman G Koteswararao, corporator Babu, TDP నాయకులు పోపూరి నరేంద్ర, జనసేన నాయకురాలు కటకంశెట్టి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద మొత్తంలో పింఛన్లు పెంచి ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ద్వారానే పేదల అభివృద్ధి సాధ్యమని చెప్పారు.
చతుష్పదే ఓం శాంతి శాంతి జనార్దనాయ మహాభూ విశ్వామిత్ర ప్రియ మహాభూ కౌసలయాయ మహా ఖరధ్వజాయ మహాభూ విరాటవద భవనౌదస్య వేషాయ మహాభూ దూషణ దృశ్య.
సార్ ఇక్కడ మరి వాలంటీర్ లేరు కదా, బాగుంది కదా?
పర్వాలేదు కాదు, వచ్చేస్తున్నారు మాకు.
చూడండి బాబాయ్, చూడు బాబాయ్. ఏం పెద్ద అయిపోయింది.
వినోద్,
నాటికి నేటికి ఉన్న వ్యత్యాసం ప్రజాప్రతినిధి.
రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రతి నెల కూడా 1వ తారీఖుకి మార్నింగ్ 6ంటికే స్టార్ట్ అయిపోయి ప్రతి ఒక్కరి గడప దగ్గరికి వెళ్ళి మరీ పెన్షన్లు అందిస్తూ ఉన్నాము. అయితే రేపు ఆదివారం రావడం వల్ల లాస్ట్ టైం లాగానే ముందు రోజే ఈ రోజు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఈ రోజు కార్యకర్తలు, లీడర్లు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరినీ కూడా తీసుకొని వెళ్ళి వారింటి దగ్గరికే ఈ రోజు వారికి పెన్షన్ అందజేయడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దేవాపురం 5వ లైన్ లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ప్యాచ్ వర్క్లు జరుగుతున్నాయి. వాటిని కూడా సమీక్షించడం జరిగింది. త్వరలోనే రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అన్ని కూడా ప్రజా సౌకర్యార్థం అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి స్థానికంగా చెప్పడం జరిగింది. వారు కూడా జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకు కానివ్వండి, ఇటు పెన్షన్లు కానివ్వండి, మొన్న హామీ ఇచ్చిన ప్రకారమే వస్తున్న దీపం పథకంలో భాగంగా ఉన్న సిలిండర్లు కానివ్వండి, ఏదేమైనా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి అని చెప్పి వారు తారీఖు కల్లా ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో మిస్ అయినప్పుడు వారికి చాలా ఇబ్బంది పడేవారు. ఎందుకనంటే ఇక అప్పుడు మిస్ అయితే మళ్ళీ మేము పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేవారు. అయితే ఇప్పుడు 3 నెలల పాటు కంటిన్యూగా తీసుకోకపోయినా వారి ఇతరత్ర కారణాల చేత పక్క ఊర్లోకి వెళ్ళిన పరిస్థితుల్లో వాళ్ళు రాని పక్షంలో 3 నెలల తర్వాత అయినా కూడా వారి పెన్షన్లు వాళ్ళు తీసుకునే సౌకర్యాన్ని ఈ రోజు మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కాబట్టి దీని పట్ల కూడా చాలా మంది చాలా ఆశాజనకంగా ఉన్నారు. అండ్ కొత్త విధానంగా ప్రతి అంశంలో ఇటు డిసేబుల్డ్ కానివ్వండి, లేదంటే డయాలసిస్ పేషెంట్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ప్రతివి కూడా పెంచిన సంగతి అందరికీ తెలిసిందే. ఏకదాటిగా ఒకేసారి 1000 రూపాయలు మనకు పెంచడం జరిగింది. 10,000 రూపాయలు మనం ఈ రోజు డిసేబుల్డ్ కి, కిడ్నీ పేషెంట్లకు 15,000 ఇస్తూ ఉన్నాము. భర్త చనిపోతే ఇస్తున్నాము భార్యకి.
స్థానిక శాసనసభ్యురాలు మాధవి గారు తెల్లవారేసరికి ప్రజల గడప దగ్గరికి వెళ్ళి అవ్వానికి పెన్షన్, తాతానికి పెన్షన్ అని అంటూ శాసనసభ్యురాలు ఇస్తుంటే అవ్వాతాతలు ఎంతో ఆనందంగా వారి యొక్క కళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తున్నారు. ఎందుకంటే గతంలో చెప్పారు, వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పంచడం చాలా కష్టం అని చెప్పేసి అన్నటువంటి వారికి ఇది కనువిప్పు. వాలంటీర్లు లేకున్నా కూడా ఇప్పటికే దాదాపుగా 90% 9.5 గంటల్లో పంచారంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన. దివ్యాంగులకు 6,000 రూపాయలు పెన్షన్, దివ్యాంగులకి గతంలో